కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో గల మైనారిటీ బాలుర గురుకుల మరియు కళాశాలలో ప్రవేశాల కొరకు అర్హత గల విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ కామిశెట్టి కుమారస్వామి తెలిపారు.
లోపల పండి నాన్న, క్లాస్లో పండి తొందర.
అట్లా పిల్లలు అట్లా కారిడార్లో నడిచేది కూడా తీసినా కానీ ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
గ్రౌండ్ ఉన్నా కానీ ఏం కాదు. ఏయ్ ఏ అబ్బాయి సార్.
తెలంగాణ ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి కేజీ టు పీజీలో భాగంగా 2016 సంవత్సరంలో తెలంగాణ మైనార్టీ స్కూళ్ళను ప్రారంభించబడింది. ప్రస్తుతం 2204 స్కూళ్ళు ఈ రాష్ట్రంలో విద్యను అందిస్తున్నాయి. దానిలో భాగంగా మన హుజురాబాద్ పట్టణంలో కూడా బాలురకు సంబంధించినటువంటి స్కూలు మరియు కళాశాల ప్రారంభించడం జరిగింది. 5వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో ఫ్రెష్ అడ్మిషన్ల కోసము ఆన్లైన్లో విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కనుక తల్లిదండ్రులకు విషయాలు తెలియనట్లయితుంటే మా స్కూల్కి వస్తే మేము ఆన్లైన్లో ఫ్రీగా అడ్మిషన్ చేపించి ఇస్తాము. 5వ తరగతిలో మైనార్టీ విద్యార్థులకు 30 సీట్లు, బీసీకి 5 సీట్లు, ఎస్సీకి ఎస్టీకి 2 2 సీట్లు, ఓసీకి 1 సీటు, మొత్తం 40 సీట్లు ఉన్నాయి. మరియు ఇంటర్మీడియట్లో మా స్కూల్లో ఎంపీసీ బైపీసీలో ఎంపీసీ బైపీసీలో 40-40 సీట్లు, మైనార్టీకి 30 సీట్లు ఎంపీసీలో మరియు బైపీసీలో కూడా 30 సీట్లు అందిస్తూ ఉన్నాం. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తోని కార్పొరేట్ స్థాయిలో విద్యా వ్యవస్థను ఈ స్కూళ్ళు అందిస్తూ ఉన్నాయి. కాబట్టి మైనార్టీ విద్యార్థులు తల్లిదండ్రులు తప్పనిసరిగా శ్రద్ధ వహించి తమ యొక్క విద్యార్థులను ఈ స్కూల్లో చేర్పించి విద్యా అవకాశాలను పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇంటర్మీడియట్కు విశిష్టమైనటువంటి ల్యాబు మరియు ఎంసెట్ కోచింగ్ ప్యారలల్గా ఇవ్వబడుతుంది. విశాలమైనటువంటి తరగతి గదులు, లైబ్రరీ, ల్యాబొరేటరీ, విశాలమైనటువంటి డైనింగ్ హాలు, ప్రతిరోజు కూడా రాత్రి పొద్దున్న దాకా తెల్లని దాకా నైటు పగలు కూడా టీచర్లు, సెక్యూరిటీ గార్డు పర్యవేక్షణలో ఫుల్లీ ప్రొటెక్టెడ్గా విద్యార్థులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా మా టీచర్లు, మా స్టాఫ్ అంతా చూసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మాకు స్టాఫ్ నర్స్ కూడా ఎల్లవేళలా పిల్లలకు ఏ విధమైన ఇబ్బందులు, హెల్త్ ఇష్యూస్ లేకుండా చూసుకుంటూ ఉన్నారు. విశాలమైన తరగతి గదులతో పాటు విశాలమైనటువంటి గ్రౌండు, పిల్లలు వారి యొక్క మానసిక ఉల్లాసం కోసం కూడా గ్రౌండ్ యాక్టివిటీస్ పీటీ సార్ చేయబడుతుంది. కాబట్టి ఇట్లాంటి విద్యా అవకాశాలు ప్రతి మైనార్టీ విద్యార్థి అందిపుచ్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీసు కార్పొరేట్ స్థాయిలో మరియు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ను ధీటుగా మనము ప్రొవైడ్ చేయబడుతున్నాయి. కాబట్టి మైనార్టీ సోదరులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ